నిర్మాతగా అలాగే రియల్ ఎస్టేట్ రంగంలో కూడా రాణిస్తూ ఉన్నారు. అజాత శత్రువు అనేటువంటి పేరు మా మురళీమోహన్ గారికి సొంతం. మురళీమోహన్ గారికి మరొక్కసారి ధన్యవాదాలను తెలియచెప్తూ ఉన్నాము. ఇక్కడ అవార్డులను అందుకోవడానికి వచ్చినటువంటి వాళ్ళందరూ మురళీమోహన్ గారిని, కమిటీ మెంబర్స్ని గట్టిగా ఒకసారి చప్పట్లతో అభినందించవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. ఏదో ఒక్క సంవత్సరం అవార్డు చూడడం అంటే పర్వా సినిమాలు చూడడం అంటే పర్వాలేదు, కానీ పద్నాలుగు సంవత్సరాల సినిమాలు చూడడం అంటే చాలా ప్యాషన్ ఉండాలి. అంత ప్యాషన్తో ఆల్మోస్ట్ ఫోర్టీన్ ఇయర్స్ ఆఫ్ ఫిల్మ్స్ని చూసినటువంటి ఇటు మురళీమోహన్ గారు అలాగే జయసుధ గారి కమిటీ వాళ్ళకి శుభాకాంక్షల్ని తెలియచెప్తున్నాము.
Congratulations sir. మరి నెక్స్ట్ జ్యూరీ కమిటీ మెంబర్స్ అయిన శ్రీ కె దశరథ్ గారిని twenty thirteen twenty twenty four film awards ని తీసుకోవాల్సిందిగా కోరుకున్నాం. మరి ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా let's welcome K Dasharath గారు.
శ్రీ కె దశరథ్ గారికి ఫెలిసిటేషన్. దశరథ్ గారిని వచ్చి ఈ ఫెలిసిటేషన్ ని అందుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. Thank you so much Muralimohan గారు. You are an inspiration to many of us. Keep inspiring us. Thank you so much sir.
So ఇప్పుడు next let's welcome the jury committee member Shri K Dasharath గారు ఆన్ స్టేజ్ ప్లీజ్. దశరథ్ గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుకున్నాము.
అలాగే jury committee member Shri D V K Raju గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాము. గోల్డెన్ మొమెంటోని అందుకుంటూ ఉన్నారు జ్యూరీ కమిటీ మెంబర్స్ అందరూ కూడా. తెలంగాణ గద్దర్ ఫిల్మ్ అవార్డ్స్ లో జ్యూరీ మెంబర్స్ అందరికీ కూడా గోల్డెన్ మొమెంటో.
కంగ్రాచులేషన్స్ దశరథ్ గారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా డివికే రాజు గారిని కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుకున్నాము. Let's welcome Shri D V K Raju గారు.
ప్రజల నమ్మకాన్ని నిలబెట్టుకున్నటువంటి నాయకుడు, ప్రజా పౌరుడిగా తెలంగాణ రాష్ట్రాన్ని దేశం గర్వించదగ్గ రీతిలో ముందుకు నడిపిస్తున్నటువంటి the true leader, Telangana రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ ఏ రేవంత్ రెడ్డి గారికి ఇదే మా సాదర స్వాగతం, సుస్వాగతం.
ప్రజా హృదయాలే సింహాసనంగా, ప్రజా వేదికలే పోరాట భూమిగా, ప్రజలు పలికేటువంటి నీరాజనాలే తను సంపాదించినటువంటి ఆస్తిపాస్తులుగా భావించి ఎంతో వైవిధ్యంగా రాజకీయ చరిత్రని తిరగరాస్తున్నటువంటి లీడర్, విజనరీ ఫర్ విక్టరీ గౌరవనీయ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ ఏ రేవంత్ రెడ్డి గారికి ఇదే మా సాదర స్వాగతం, సుస్వాగతం.
మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెసు సూర్యుడు. మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మునగాడు. వీడు భూమిన వానైతాడు, బీద సాదల ధైర్యం వీడు, దొంగ దొరల భరతం పడతాడు. మన రేవంత్ అన్న పేద ఇంటికి పండుగ తెస్తాడు. సోనియమ్మ దివెనతోని రాహులన్న సైనికుడయ్యి పెద్ద కొడుకై యుద్ధం చెయ్య సిద్ధమాయే రేవంత్ అన్న. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మొనగాడు.
స్వాగతం, సుస్వాగతం. మన రేవంత్ అన్నకి స్వాగతం. గట్టిగా చప్పట్లతో welcome చెప్పేసేయండి.
పద్నాలుగేళ్ల తర్వాత ఇంత అంగరంగ వైభవంగా తెలంగాణ ప్రభుత్వం, ముఖ్యంగా గౌరవనీయ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ ఏ రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో ఈ కార్యక్రమం అంతా జరుపుకోవడం ఎంతో సంతోషాన్ని కలిగిస్తూ, అలాగే.